గోధుమ పిండి మైదా పిండి లేకుండా చాలా రుచికరమైన పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి గోధుమ పిండి మైదా పిండి లేకుండా తయారు చేసుకునే పూరీల కోసం ముందుగా మనం బియ్యం తీసుకోవాలి. ఈ రెసిపీని మనం బియ్యం అలాగే కొబ్బరి కాంబినేషన్తో తయారు చేసుకుంటామండి. ఇక్కడ నేను ఒక గిద్ద వరకు బియ్యం నానబెట్టుకున్నాను రెండు గంటల సేపు. బియ్యం ఎంతైతే తీసుకున్నామో అందులో సగం వరకు మనం కొబ్బరి తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి అయితే ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. మనం పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, రెండు కొబ్బరిలు తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా. నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని అలాగే కొబ్బరి ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి రెండు కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు బాండీలోకి ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు ఒక చెంచా వరకు నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలండి. కొంచెం నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా కొబ్బరి అలాగే బియ్యంతో, ఈ పేస్ట్ని మనం బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పేస్ట్ని ఉడికించుకోవాలండి. బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకునేటప్పుడు మళ్ళీ ఇందులోకి ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని మాడకుండా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. పిండి మొత్తం ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి తీసుకున్న పిండి కొంచెం చల్లారిన తర్వాత, అంటే పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మళ్ళీ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె వేసుకుందామండి. ఇప్పుడు పొడిపిండి, గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ తీసుకొని మనం కలుపుకున్న ఈ పిండిని చిన్న ఉండ తీసుకొని ఇప్పుడు చిన్న సైజు పూరీలాగా నొక్కేసుకోవాలి. అయితే మనకి పొడిపిండి అనేది ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ప్లేట్ సహాయంతో ఈ విధంగా నొక్కేసుకుందాము. ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకుందామండి. ఏదైనా మూతతో కానీ గ్లాస్తో కానీ ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి పూరీలను నూనెలో వేసుకొని వేయించుకుందాము. వీటికి ఎలాంటి కూరతో పనిలేదండి, కేవలం పంచదారతో తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయి.
ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకోండి. మరి మీ అందరికీ మైదాపిండి గోధుమ పిండి లేకుండా కొబ్బరి అలాగే బియ్యం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కొబ్బరి పూరీల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.